Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. గుడిలో భూమి సాధనతో ఇలా అంటూ ఉంటుంది, కలపగలవా నాతో అడుగు, నాతో పోటీ పడగలవా అని భూమి సాధనను అడుగుతూ ఉంటుంది. అప్పుడు సాధన భూమితో డాన్స్ చేసినప్పుడు సాధన కింద పడిపోవటం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఏంటి నాతో పోటీ పడలేవనని అర్థమైపోయింది కదా, ఇంకా చాలు, ఈ హైదరాబాద్ని వదిలి వెళ్ళిపో అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అది జరగదు భూమి, నేను ఇక్కడ డాన్స్ అకాడమీ పెడతాను అని చెప్పి సాధన చెప్తూ ఉంటుంది. నీకంటే ముందే డాన్స్ అకాడమీ నేను పెడతాను, అందరికీ ఫ్రీగా నాట్యం నేర్పిస్తాను, మా అమ్మ శోభచంద్ర ఆశయ సాధనలో ముందుకు వెళ్తాను అని భూమి సాధనతో చెప్తూ ఉంటుంది. ఇక సాధన పకపకమని నవ్వి, నువ్వు డాన్స్ అకాడమీ పెడతావా, అది జరగదు అని చెప్పి అంటూ ఉంటుంది. జరిగిద్ది, జరిపించి తీరుతాను. ఆల్రెడీ మా నాన్న డాన్స్ అకాడమీ పెట్టడానికి పర్మిషన్ కూడా ఇచ్చేశారు, ఇక దాన్ని ఇంప్లిమెంటేషన్ చెయ్యటమే ఆలస్యం అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక సాధన ఒక్కసారి షాక్ అవుతుంది. శరత్ చంద్ర గారు డాన్స్ అకాడమీ పెట్టడానికి ఒప్పుకున్నారా? మరి నేను అపూర్వ గారికి డబ్బులు ఇచ్చి ఏం ఉపయోగం, ఇప్పుడే అపూర్వ గారిని నిలదీస్తాను అని చెప్పి సాధన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏయ్ సాధన, ఏం ఆలోచిస్తున్నావు, ఇంకా చాలు, ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళిపో అని భూమి అంటుంది. చెప్తా నీ సంగతి చెప్తా అని సాధన కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక భూమి ఆ పాప పేరెంట్స్ దగ్గరకు వెళ్ళి, మీరేం బాధపడకండి, త్వరలోనే నేను డాన్స్ అకాడమీ పెడుతున్నాను, అందరికీ కూడా శోభచంద్ర గారి నాట్య కళను పరిచయం చేయాలనుకుంటున్నాను. మీరు ఇంతెంత డబ్బులు వేస్ట్ చేసి ఈ సాధన లాంటి వాళ్లకు మేలు చేయకండి. మీ దగ్గర అంతగా డబ్బులు ఎక్కువగా ఉంటే చాలామంది అనాథలు పేదవాళ్ళు ఉంటారు, వాళ్లకు సహాయం చేయండి అని భూమి చెప్తూ ఉంటుంది. చాలా మంచి మాట చెప్పావమ్మా, నువ్వు డాన్స్ అకాడమీ ఎప్పుడు పెడతావో మాకు కాస్త ఇన్ఫర్మేషన్ ఇవ్వు, మా అమ్మాయిని మీ డాన్స్ అకాడమీలోనే జాయిన్ చేస్తాను అని చెప్పి ఆ పాప పేరెంట్స్ చెప్తూ ఉంటారు. సరే అండి అని భూమి చెప్తుంది. సరే తల్లి వెళ్ళొస్తాము అని చెప్పి పాప పేరెంట్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక శారద భూమి దగ్గరకు వచ్చి, భూమి మీ నాన్న డాన్స్ అకాడమీ పెట్టడానికి ఒప్పుకున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. చాలా మంచి నిర్ణయం తీసుకున్నావమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అత్తయ్య ఆయన ఇంట్లోనే ఉన్నారా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే ఆఫీస్ కని వెళ్ళాడమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. భూమి నాకు ఒక సహాయం చేస్తావా అని శారద అడుగుతూ ఉంటుంది. చెప్పండి అత్తయ్య ఏంటో అని భూమి అడుగుతూ ఉంటుంది. మీ కృష్ణప్రసాద్ మావయ్య నువ్వు ఏది చెప్పినా వింటాడు కదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అవునత్తయ్య వింటాడు అని భూమి చెప్తుంది. అమ్మ భూమి, రేపు మీ కృష్ణప్రసాద్ మావయ్య పెళ్లిలో ఉంటే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని శారద చెప్తూ ఉంటుంది. ఏంటత్తయ్య ఆ నిర్ణయం అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మీ మామయ్య నేను విడాకులు తీసుకోవాలనుకుంటున్నామమ్మా, అందుకు ఆయన ఒప్పుకోవట్లేదు. కాస్త నువ్వు ఆ విషయం గురించి ఆయనతో మాట్లాడి సంతకం పెట్టించవా అని శారద అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య మీరు? నేను మామయ్యని నిన్ను ఎప్పుడు కలపాలా అని చూస్తుంటే మీరు మాత్రం విడాకులంటారేంటి అని చెప్పి భూమి అంటుంది. మేమిద్దరం కలవటం అన్నది జరగదమ్మా, గగన్కి ఆయనంటే అస్సలు నచ్చదు, నీకు తెలుసు కదా అని చెప్పి శారద అంటుంది. తెలుసత్తయ్య, మొన్న పెళ్లి కార్డులో మామయ్య పేరు వేద్దామంటే ఆయన నాపై కోప్పడ్డాడు, నన్ను కొట్టేంత పనిచేశారు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఆ విషయం నాకు కూడా తెలిసిందమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అందుకే అమ్మా మేమిద్దరం విడాకులు తీసుకుంటే వాడైనా ప్రశాంతంగా ఉంటాడు కదా అని చెప్పి శారద అంటుంది. అత్తయ్య ఇప్పుడు మాట్లాడితే మాట్లాడారు, ఇంకెప్పుడు కూడా ఇలాంటి మాటలు మాట్లాడకండి అని చెప్పి భూమి అంటుంది. ఇక అప్పుడే శారద ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శారద ఫోన్ చూసుకుంటుంది. అపూర్వ అని చెప్పి పేరు పడుతూ ఉంటుంది. ఈ అపూర్వ ఏంటి ఈ సమయంలో ఫోన్ చేస్తుంది అని శారద టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఫోన్ కట్ చేస్తుంది. ఎవరత్తయ్య ఫోన్ చేస్తుంది, ఎందుకు కట్ చేస్తున్నారు అని భూమి అడుగుతూ ఉంటుంది. కంపెనీ కాల్లెమ్మ అని శారద చెప్తూ ఉంటుంది. మళ్ళీ ఇదేంటి ఈ శారద ఫోన్ కట్ చేస్తుంది అని అపూర్వ మనసులో అనుకొని మళ్ళీ లిఫ్ట్ చేసే వరకు ఇలానే చేస్తాను అని చెప్పి అపూర్వ మనసులో అనుకొని శారదకు ఫోన్ చేస్తూ ఉంటుంది. శారద ఫోన్ మళ్ళీ రింగ్ అవుతూ ఉంటుంది. ఇంకా శారద టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకత్తయ్య టెన్షన్ పడుతున్నారు, ఎవరో చూడండి అని భూమి అంటూ ఉంటుంది. మళ్ళీ కంపెనీ ఫోనేనమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. కంపెనీ వాళ్ళు మనం లిఫ్ట్ చేసి మాట్లాడే వరకు అలా చేస్తూనే ఉంటారు. ఏది ఆ ఫోన్ ఇలా ఇవ్వండి, నేను వాళ్ళతో మాట్లాడి ఇక చెయ్యొద్దని చెప్తాను అని భూమి శారద చేతిలో నుంచి ఫోన్ లాక్కుంటుంది. ఫోన్లో అపూర్వ అని చెప్పి కనిపిస్తూ ఉంటుంది. ఇదేంటి అపూర్వ పిన్ని ఫోన్ చేస్తుంటే కంపెనీ ఫోన్ అని చెప్తున్నారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అది భూమి అది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నారు? పెళ్లి గురించి, పెళ్లి విషయాల గురించి మాట్లాడటానికి ఏమైనా ఆ అపూర్వ పిన్ని ఫోన్ చేస్తుందేమో, లిఫ్ట్ చేసి మాట్లాడండి, స్పీకర్ ఆన్ చేయండి అని చెప్పి భూమి ఫోన్ని శారదకు ఇచ్చి లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తుంది. ఏంటి శారద, నీకు బాగా పొగరు పట్టినట్టుంది, నేను ఫోన్ చేస్తుంటే కట్ చేస్తున్నావు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. అపూర్వ గారు గుడిలో ఉన్నానండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. గుడిలో ఉంటే మాత్రం నేను ఫోన్ చేస్తే కట్ చేస్తావా, నీకు అంత ధైర్యమా, అంత కొమ్ములు వచ్చాయా అని అపూర్వ అడుగుతూ ఉంటే భూమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏమండి మంచిగా మాట్లాడండి అని చెప్పి శారద అంటుంది. నీతో మంచిగా మాట్లాడటానికి ఫోన్ చేయలేదు శారద, అసలు నీ సంగతి ఏంటో కనుక్కోవడానికి ఫోన్ చేశాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఏమైందండి అని శారద అడుగుతూ ఉంటుంది. ఏమైంది అని ఎంత బాగా అడుగుతున్నావు శారద? భూమి గగన్ల పెళ్లి జరగాలంటే కృష్ణప్రసాద్తో విడాకులు తీసుకుంటానని మాటిచ్చి ఇప్పుడు కృష్ణప్రసాద్తో కలిసి నీ కొడుకు పెళ్లి కోసం కార్డులు పంచుతున్నావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అదేంటండి అలా మాట్లాడుతున్నారు, నేను ఆయనతో కలిసి కార్డులు పంచడం ఏంటి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న భూమికి మ్యాటర్ అంతా కూడా అర్థమైపోతుంది. ఇందాకలే మా బావకు తెలిసిన ఒక అతను మా ఇంటికి వచ్చాడు, నువ్వు కేపీ కలిసి కార్డులు పంచటం ఆయన చూశారంట, ఫోటో కూడా తీసుకొని వచ్చారు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న భూమి కోపంతో రగిలిపోతూ, ఏయ్ అపూర్వ, శారద అత్తయ్యను కృష్ణప్రసాద్ మామయ్యను విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టింది నువ్వా? ఈ సంగతి మా నాన్నకు చెప్తాను అని చెప్పి భూమి అంటుంది. ఏయ్ భూమి, నువ్వేంటి అక్కడున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. నేను గుడికి వచ్చాను, శారద అత్తయ్య కూడా గుడిలోనే ఉంది. నువ్వు ఇలాంటి కండిషన్ పెట్టి నా పెళ్లి జరిపిస్తానని శారద అత్తయ్యకు మాట ఇచ్చావా? నీ సంగతి తేలుస్తాను, ఇప్పుడే ఇంటికి వస్తాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అత్తయ్య, ఆ అపూర్వ పిన్ని బెదిరించిందని చెప్పి నువ్వు కావాలని విడాకులు అడుగుతున్నావా? నువ్వు మామయ్య విడిపోతే అసలు నేను గగన్ గారు పెళ్ళే చేసుకోము అని చెప్పి భూమి అంటుంది. భూమి అలా మాట్లాడకమ్మా అని చెప్పి శారద అంటుంది. నేను గగన్ గారు పెళ్లి చేసుకోవాలంటే మీరు మామయ్య చేతుల మీదే జరగాలి, అంతేకాని మీరిద్దరూ విడిపోయి మమ్మల్ని కలుపుతా అంటే అందుకు నేనెలా ఒప్పుకుంటాను అత్తయ్య? ఇప్పుడే ఆ అపూర్వ సంగతి మా నాన్నకు చెప్తాను అని భూమి అంటుంది. అమ్మ భూమి, నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి శారద అంటుంది. ఏంటో చెప్పండి అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. అపూర్వ ఈ కండిషన్ పెట్టేటప్పుడు మీ నాన్న కూడా పక్కనే ఉన్నారమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అంటే నాన్న అపూర్వ పిన్ని ఇద్దరూ కలిసి ఈ నాటకం ఆడుతున్నారా? నాకు ఈ విషయం తెలియదత్తయ్య, ఇందుకు నేను అసలు ఒప్పుకోను. నేను గగన్ గారు కలవాలంటే అది మీ ఇద్దరి చేతుల మీదే కలవాలి, అంతేకాని మీరిద్దరూ విడిపోయి మమ్మల్ని కలుపుతా అంటే అసలు ఒప్పుకునే పరిస్థితే లేదు అని భూమి కోపంగా చెప్తూ ఉంటుంది. అత్తయ్య, ఈ సంగతి గురించి ఇప్పుడే తేల్చేస్తాను అని చెప్పి భూమి కోపంగా ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ పెళ్లి శుభలేఖ తీసుకొని ఇందు వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇక అప్పుడు ఇందు అత్తమామ కృష్ణప్రసాద్ను చూసి రండి బావగారు కూర్చోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. అమ్మ ఇందు, మీ నాన్న వచ్చారు, కాఫీ తీసుకురా అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక ఇందు కాఫీ తీసుకొని వస్తుంది. నాన్న ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి ఇందు అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, మీ అన్నయ్య పెళ్లి కదా, శుభలేఖలు పంచుతున్నాను అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. బావగారు, నా కొడుకు పెళ్ళి, మీరు తప్పకుండా రావాలి అని చెప్పి కృష్ణప్రసాద్ పెళ్లి శుభలేఖను ఇందు అత్తమామలకు ఇస్తాడు. ఇందు అత్తమామలు పెళ్లి కార్డు చూసి కార్డు చాలా బాగుందండి అని చెప్పి చెప్తూ ఉంటారు. నాన్న, పెళ్లి శుభలేఖలో మీ పేరు వేయించినట్టున్నారు, ఇది అన్నయ్యకు తెలిస్తే ఊరుకుంటారా అని ఇందు అడుగుతూ ఉంటుంది. వాడు నా కొడుకమ్మా, వాడు ఎంత కాదన్నా కూడా నా కొడుకు, వాడికి నేను తండ్రిని కాదేమో కానీ వాడు మాత్రం నా కొడుకే అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. బావగారు మీరేం బాధపడకండి, మీ పెద్ద కొడుకు పైకి మాత్రమే కఠోరంగా కఠినంగా కనిపిస్తాడు, కానీ అతని మనసు వెన్న అని చెప్పి చెప్తూ ఉంటారు. మీరు బయట వాళ్ళైనా కూడా నా పెద్ద కొడుకు గురించి బాగా అర్థం చేసుకున్నారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు.
పాపం ఇందు కన్నీటితో ఉంటే చూడలేక కట్నం డబ్బులు మొత్తం కూడా తీసుకొచ్చి మాకు అప్పజెప్పి వెళ్ళాడండి. ఎంత గొప్ప మనసు అయితే మీ పెద్దబ్బాయి అలాంటి పని చేస్తాడు చెప్పండి అని చెప్పి ఇందు అత్తమామలు అంటూ ఉంటారు. అమ్మ ఇందు, మీ అత్తమామలు చెప్పింది నిజమా? గగన్ నీకు కట్నం డబ్బులు ఇచ్చాడా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అవును నాన్న, అన్నయ్య ఈ విషయం ఎవరికీ చెప్పొద్దన్నారు, అందుకే ఎవరికీ చెప్పలేదు అని చెప్పి ఇందు చెప్తూ ఉంటుంది. నా కొడుకు నిజంగా బంగారం అని చెప్పి కృష్ణప్రసాద్ మనసులో అనుకుంటూ ఉంటాడు. సరే బావగారు, ఇక్కడికి వచ్చినందుకు చాలా గొప్ప విషయం తెలియజేశారు, వెళ్ళొస్తాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. నాన్న జాగ్రత్త అని చెప్పి ఇందు చెప్తుంది. సరేమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ బయలుదేరతాడు. ఇక కృష్ణప్రసాద్ కారులో వస్తూ గగన్ గురించి ఇందు అత్తమామలు చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి కోపంగా ఇంటికి వెళ్తుంది. అపూర్వ అపూర్వ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అపూర్వ బయటికి వస్తుంది. ఏంటి భూమి, ఎందుకు అలా అరుస్తున్నావు? నిన్నటి వరకు పిన్ని అనేదానివి ఇప్పుడు అపూర్వ అని పిలుస్తున్నావేంటి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. నువ్వు చేస్తున్న చేష్టలకు నిన్ను అలానే పిలవాలి అని చెప్పి భూమి అంటుంది. అమ్మ భూమి, అపూర్వ ఏం చేసింది అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఈ అపూర్వతో కలిసి మీరు కూడా నన్ను మోసం చేశారు కదా నాన్న అని భూమి అంటుంది. అమ్మ భూమి, అలా అన్నావేంటమ్మా, నేను నిన్ను మోసం చేయటం ఏంటి అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. మీరు అపూర్వ ఇద్దరూ కలిసి మా పెళ్లి జరగాలంటే కృష్ణప్రసాద్ మావయ్య శారదాత్తయ్య విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టారు కదా, గుడిలో ఆ విషయం అపూర్వ శారదాత్తయ్యతో మాట్లాడుతుంటే విన్నాను అని భూమి చెప్తుంది. ఇక శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇన్ని రోజులు మా నాన్న మంచివాడు అనుకున్నాను, మీరు కూడా మోసం చేశారు కదా నాన్న అని చెప్పి భూమి అంటుంది. అమ్మ భూమి, అలా మాట్లాడకమ్మా అని శరత్చంద్ర అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకో.